ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు సాయంకాలము ఇంత క్రితమే మన గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఎల్బీ స్టేడియంలో నర్సు నర్సింగ్ ఉద్యోగాలకు, స్టాఫ్ నర్సెస్ ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. అది ఎల్బీ స్టేడియంలో ఒక సమావేశం పెట్టి ఇవ్వడం జరిగింది. అయితే దానికి ఒక కారణం ఉందని చెప్పిండు. ఆ కారణం ఏంటంటే, అక్కడే అతను ప్రమాణ స్వీకారం చేశాడు కాబట్టి మరి అదే వేదిక నుండి ఉద్యోగాలు కూడా నింపుతున్నా అనేటువంటి సంతోషంతో మరి అక్కడ పెట్టినట్టు కూడా వారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే ముఖ్యమంత్రి he's head of the state, రాష్ట్రానికి ప్రజాస్వామ్య వ్యవస్థలో కూడా ముఖ్యమంత్రి అతి ముఖ్యమైన పదవి, మొదటి పదవి కాబట్టి అక్కడ తన సంతోషాన్ని వ్యక్తపరచుకోవడం మంచిదే, చాలా మంచిది. కానీ తన సొంత రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసి తన ప్రభుత్వం ఉద్యోగాలు కనుక్కొని ఓ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు జరిపి ఆ నిరుద్యోగ యువకులకి ప్రాసెస్ అంతా జరిపి ఉద్యోగాలు ఇస్తే చాలా సంతోషం, చాలా బాగుండు. ఈ నియామకాలు ఈరోజు revanth reddy గారు ఇచ్చినటువంటి నియామకాలు డిసెంబర్ ఇరవై రెండు నాడు ఏడు వేల పైచిలుకు ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఆ నోటిఫికేషన్ ఇచ్చి వేగవంతంగా రిక్రూట్మెంటు జరిపినాం. మరి సెప్టెంబర్లో, అక్టోబర్లో మరి ఎన్నికల కోడ్ రావడం వల్ల ఎన్నికల ప్రక్రియ, ఎన్నికలు ఎన్నికల్లో మేము ఓటమి పాలు కావడము, నవంబర్, డిసెంబర్, జనవరి వరకు సమయం ఒక నాలుగైదు మాసాలు లేట్ అయింది. లేకపోతే నిజంగా ఇవి ఒక రెండు మూడు మాసాల క్రితమే ఇచ్చి ఉండే వాళ్ళు ఈ ఎన్నికలు రాకపోతే. ఈ రిక్రూట్మెంట్ అంతా కూడా చాలా లోతుగా పరిశీలించి హరీష్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా, మరి అప్పటి వరకే ఈ స్టాఫ్ ఏదైతే ఉన్నారో, నర్సింగ్ స్టాఫ్ ఉన్నారో, కొంతమంది కాంట్రాక్ట్ బేసిస్లో, కొంతమంది యాడ్ హాక్ అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ రిక్రూట్మెంట్ చేసుకున్నారు యాడ్ హాక్ బేసిస్లో, వాళ్ళకందరికి కూడా వెయిటేజ్ ఇచ్చి తర్వాత వాళ్ళు పాస్ అయిన సంవత్సరానికి సీనియారిటీ ఇచ్చి లిటిగేషన్ లేకుండా చేసి ఆ ఉద్యోగ నియామకాలు జరిగినాయి. సరే, ఏదైనప్పుడు కూడా ముఖ్యమంత్రి ఎవరైనా ముఖ్యమంత్రి, అది కేసీఆర్ కావచ్చు, revanth reddy గారు కావచ్చు. నేను ఇవాళ నియామక పత్రాలు ఇవ్వడాన్ని నేను ప్రశ్నించడం లేదు. కానీ revanth reddy గారు ఒక మాట చెప్తే బాగుండు, ఈ రిక్రూట్మెంట్ నేను చేసింది కాదు, కేసీఆర్ గారు స్టార్ట్ చేసినటువంటి రిక్రూట్మెంటు, వారు నియామకాలు చేసిండ్రు, మరి నేను ఇస్తున్నా చెప్పి ఉండి ఉంటే చాలా బాగుండు.
రెండో అంశం, ఈ రిక్రూట్మెంట్ గురించి కాదు, నేను ఈరోజు మీ పత్రికా విలేకరుల్ని పిలిచి మాట్లాడదలుచుకున్నది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే రెండు జూన్ రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు నుండి పదహారు అక్టోబర్ ఇరవై ఇరవై మూడు వరకు లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలని కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Public Service Commission, Police Recruitment Board, Telangana Residential Education Institutions Recruitment Board, Medical and Health Services Recruitment Board, Department Selection Committees, University Common Board, other institutions, వీళ్ళందరూ రిక్రూట్ చేసింది లక్ష అరవై వేల ఎనభై మూడు మంది. ఇవి మేము చెప్పినాం, ఎన్నోసార్లు ఎన్నికల ముందు చెప్పినాం, కానీ నిజాలని నమ్మనీయలేదు కాంగ్రెస్ పార్టీ revanth reddy గారి నాయకత్వాన, తర్వాత మా ప్రత్యర్థి అయినటువంటి బీజేపీ పార్టీ నాయకత్వం. ఈ రెండు పార్టీలు ఇంత పెద్ద ఎత్తున తెలంగాణలో రిక్రూట్మెంట్ అయినటువంటి విషయాన్ని మేము ఎంత చెప్పినప్పటికీ కూడా దాన్ని తప్పు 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 అని చెప్పి చెప్పారు. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా revanth reddy గారిని, మీరు ఇవాళ ముఖ్యమంత్రి, మీ చీఫ్ సెక్రటరీ, మీ జిఏడి ప్రిన్సిపల్ సెక్రటరీ, మీ ఫైనాన్స్ సెక్రటరీ, మీ హెల్త్ సెక్రటరీ, మీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గారు, మీ హోమ్ సెక్రటరీ, మీ ఎడ్యుకేషనల్ సెక్రటరీ, వీళ్ళందరిని అడగండి. ఈ లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలు ఒకటి జూన్ రెండు వేల పద్నాలుగు నుండి పదహారు పది ఇరవై మూడు వరకు రిక్రూట్మెంట్ అయి జాబ్ చేస్తున్నారు.